శ్రీమాత్రయనమూరు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్యయోగం కలిగే అవకాశం ఉంటుంది తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాల్లో పోగొట్టు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు అలాగే గోచార రీత్యా వస్తున్నటువంటి సమస్యలు అలాగే ఇతరుల యొక్క ఈష వల్ల ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనవచ్చు పగనుకోవచ్చు మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల అంటే నెలలో ఈ ఆషాఢ మాసం ఈ శ్రావణ మాసంలో పదిహేడవ తారీఖు ఆగస్టు పదిహేడవ తారీఖు అంటే మనకి వరలక్ష్మి వ్రతం వెళ్ళిన మరనాడు ఒకటి అలాగే ముప్పై ఒకటో తారీఖు ఆగస్ట్ నెలలో ఒకసారి రావడం జరుగుతుంది సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్షకి బలవుతున్నారో లేదా వ్యసనాల వల్ల రుణ బాధల వల్ల ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అలాగే మగవాళ్ళు అయితే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్నవారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ రెండు రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది ఎందుకంటే ఈ నెల అంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవాను కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాలను బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది అలాగే ఆగస్టు పదహారవ తారీఖున వరలక్ష్మి వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా గౌరవం పదవి లాంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు పదహారో తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపస ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది ఆరోగ్యం బాగుంటుంది అలాగే ఇదే నెలలో ఆగస్టు పంతొమ్మిదో తారీఖున మరి రక్షాబంధన్ అలాగే జంజాల పౌర్ణమ దానితో పాటు విశేషంగా హైగ్రీవ జయంతి అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హైగ్రీవుడు మన యొక్క సంస్కృతిని వేదాలని రక్షించే ప్రయత్నంలో హైగ్రీవుని యొక్క అవతారం మనకి చెప్తూ ఉంటుంది ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హైగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ లేదంటే మనకి సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతోగా తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరిగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది అలాగే మరి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం అవడం జరుగుతుంది ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు గవర్నమెంట్ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న వారు ముఖ్యంగా ఈ ఆగస్టు పంతొమ్మిది ఆగస్టు ఇరవై ఒకటి రెండు రోజులు కూడా మరి ఆగస్టు ఇరవై ఒకటినైతే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండుగలు ఈ నెలలో రాబోతున్నాయి వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం లక్ష్మీ స్తోత్రం కనకధార లాంటివి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం సంతోషం ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది మీనరాశి వారికి ఈ శ్రావణ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి కొంతవరకు తృతీయ స్థానం చాలా అనుకూలంగా ఉంది కుజ గురువులు అంటే వీళ్ళు మీ యొక్క సొంత శ్రేయస్సుతో పాటు ఆ ఫలితాన్ని పది మందికి అందించాలి అన్నటువంటి భావనలో ఉండడం జరుగుతుంది అంటే ఒక గురువులాగాను ఒక అడ్వైజర్ లాగాను మీరు ప్రస్తుతం పనిచేస్తూ ఉంటారు మీ యొక్క శ్రేయస్సు కన్నా ఇతరుల యొక్క శ్రేయస్సు కోసం ఎక్కువగా ఆలోచిస్తుంటారు అయితే మిగతా వారి కన్నా ఈ గ్రహాల ప్రభావం అలాగే దైవం యొక్క స్థితి ప్రభావం అనుకుందాం మీనరాశి వారి మీద చాలా ఎక్కువగా ఉంటుంది ఒక విధంగా ఇది దైవ సంబంధించినటువంటి రాశి అంటే మొత్తం అన్ని రాశుల వారిని ఒక మంచి మార్గంలో పెట్టి వాళ్ళు మంచిని పెంచి అంటే ఒక విధమైన ఆధ్యాత్మిక చింతన దేవుని మీద నమ్మకం నిజాయితీగా ఉండడం ఎటువంటి వ్యసనాలకి వెళ్ళకుండా జాగ్రత్తగా ఉండడం అన్నది వీళ్ళ యొక్క బాధ్యత అంటే వీళ్ళు జాగ్రత్తగా ఉంటూ మిగతా వారిని కూడా జాగ్రత్తగా పెట్టాలన్నమాట ఈ మీనరాశి వారు అది వాళ్ళ యొక్క కర్తవ్యం మీనరాశిలో జన్మించినందుకు అంటే అత్యున్నతమైనటువంటి స్థితి మీనరాశి అంటే గురువు యొక్క స్వక్షేత్రం శుక్రుని యొక్క ఉచ్చక్షేత్రం రెండు గురువులు అక్కడ గొప్ప హోదాన్ని పొందుతూ ఉంటారు అయితే ఇక్కడ వచ్చింది ఏంటంటే వీళ్ళకి మిగతా వాళ్ళు ఏదో తెలిసో తెలియ కొన్ని తప్పులు చేస్తుంటారు వ్యసనాలకు పాలుడుతుంటారు పేకాడుతుంటారు ఏదో వేస్తుంటారు అనుకున్నావు వాళ్ళకన్నా ఈ మేనరాశి వారికి ఎక్కువ పనిష్మెంట్ ఉంటుంది చిన్న తప్పుకి పెద్ద పనిష్మెంట్ ఉంటుంది మాట పొరపాటున వాళ్ళ ఆచార ప్రకారం ఏమైనా ఆ సాంప్రదాయాలు పాటించకపోయినా రోజు వేకుజామున లేకపోయినా సూర్య నమస్కారం లాంటివి మానివేసిన లేదంటే ఇతర వ్యసనాలకు అలవాటు పడినా వీళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది జీవితంలో ఒకసారి వీళ్ళం ఏదైనా డ్రింక్కో అంటే డ్రింక్ అంటే మత్తు పదార్థమే కానక్కర్లేదు కాఫీ అవ్వచ్చు టీ అవచ్చు కూల్ డ్రింక్ అవచ్చు జీవితంలో మానడం అన్నది చాలా అంటే ఒక బలహీనత వీళ్ళలో ప్రవేశిస్తే దాని నుంచి బయటపడడం అన్నది చాలా కష్టం అవుతుంటుంది సో అటువంటి వారి మీద ప్రస్తుతం శని ప్రభావం చాలా అధికంగా ఉండడం వల్ల రాహు రాశి అందే సంచరించడం వల్ల వీళ్ళ యొక్క నిజాయితీ దెబ్బతింది వీళ్ళ యొక్క చారిటీ వీళ్ళ యొక్క పవిత్రత భంగంపడి దిశగా వెళ్తుంది కనీసం మానసికంగా కూడా వీళ్ళ అటువంటి ఆలోచన వచ్చినా కూడా తప్పుగానే పరిగణించవలసి ఉంటుంది వాళ్ళు ఏదో కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు ఏదో వాళ్ళ యొక్క కోరికలు ఊహల్లో తీర్చుకుంటూ ఉంటారు మనకి అటువంటి పొరపాటు ఇప్పుడు వీళ్ళకి జరుగుతూ ఉంటుంది కాబట్టి వీళ్ళకి మరి ఎక్కువగా ఇబ్బందులు విద్యార్థులకి విద్యలో అనుకున్న ప్రవేశం రాకపోవడం అలాగే ఆర్థికపరమైన సమస్యలు వివాహాలు ఆయిదాపడడం జరుగుతున్నాయి వాళ్ళకి అదృష్టంగా ఈ నెల మరి ఈ శ్రావణ మాసం హండ్రెడ్ పర్సెంట్ మీ సమస్యల నుంచి బయటపడ్డానికి ఒక అద్భుత అవకాశం ఇది ఖచ్చితంగా మీరు ఈ శ్రావణ మాసం నెలంతా కూడా కష్టమైనా సరే చాలా పవిత్రంగా విధి విధానంగా ఉండడం ఈ నెలలో వస్తున్నటువంటి నాలుగు మంగళవారాలు నాలుగు శుక్రవారాలు మీ యొక్క ఆచార ప్రకారం మరి వరలక్ష్మి వ్రతం పూజ మంగళగౌరి వ్రతం చేసుకోవడం వల్ల అలాగే ముఖ్యంగా ఈ నెల పౌర్ణమిన వస్తున్నటువంటి రక్షాబంధన్ అలాగే హైగ్రేవ జయంతి ఇవి చేసుకోవడం ఈ నెల ఇరవై ఒకటిన వస్తున్నటువంటి రాఘవేంద్ర స్వామి ఆరాధన ఉత్సవాలు ఇవి పాల్గొనడం వల్ల ముఖ్యంగా స్వామి ఆరాధన ఉత్సవాల రోజు మీరు ఏదైనా గురువుని సందర్శించి ఎక్కువగా మీరు దత్తాత్రేయుని పూజించుకోవడం వల్ల మీ సమస్య నుంచి బయటపడతారు ముఖ్యంగా ఈ ఏళ్ళ శని ప్రభావం నుంచి తప్పాలంటే ఈ నెలలో వస్తున్నటువంటి శని త్రయోదశి పదిహేడో తారీఖు ఆగస్టు ముప్పై ఒకటి ఆగస్టు అంటే ముప్పై ఒకటి చాలా బలమైంది అమావాస్య రోజు ముందు వస్తున్నటువంటి శని త్రయోదశి చాలా పవర్ఫుల్గా ఉంటుంది ఆ రోజు విధి విధానంగా శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన శివునికి తైలాభిషేకం చేయడం ఆ రోజు కొంత నియమంగా ఉండడం వల్ల ఖచ్చితంగా మీరు ఈ అన్ని సమస్యల నుంచి బయటపడి చిన్న ప్రయత్నంతో గొప్ప పుణ్యాన్ని అదృష్టాన్ని సంపాదిస్తారని ఆశిస్తూ మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అన్నది పాటించాలి అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి పదకొండు ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితోని మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది ఈ శని తైలాభిషేకానికి కాల్చినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్ నువ్వుల నూనె నల్ల వస్త్రం నల్ల నువ్వులు ఇంకా పూజకు కావాల్సిన పశువు కుంకుమ అవి అనేది కామన్గా తీసుకుంటారు ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంట్ దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానికి తైలాభిషేకం చేయడం దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా శివాలయంకి వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది ఇక్కడ బట్టలు వదిలేయడం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మాములుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాళ్ళు కడుక్కోవాలి అది విధానం శని దేవాలయంకెళ్ళినామని కాదు పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకూడదు అంటే ఆయిల్ అంటే నెయ్యి వెన్న అన్నీ కూడా కనీసం మజ్జిగ కూడా చిలికాల అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా అటువంటి పచ్చి పులుసు అన్నం తాలింపుట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి భూసైన అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు అలా ఒక చాప తలగడ పెట్టుకొని ఒక తలగడ గోపుడు పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా సిగరెట్ కాల్చిన ఇంకోటి చేసిన ఎవరితో వాళ్ళతో మాట్లాడటం ఆశయాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది ఒకసారి చేసి చూడండి మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది స్వస్తి